హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు గోంగూర పచ్చిరొయ్యలు రెసిపీ తయారు చేస్తున్నానండి. ఇది ఫుల్ వీడియో అయితే చూడండి, స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో, ఎలా చేస్తే కర్రీ బాగుంటుందో మీకు కూడా తెలుస్తుంది అన్నమాట. హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే గోంగూర పచ్చి రొయ్యలు మిక్స్డ్ కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సింది ఇంగ్రీడియంట్స్ ఏమేమంటే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను ఇలాగ నేనైతే. ఇవి పచ్చి రొయ్యలండి. వీటిని బాయిల్ చేసేసి లైట్గా వేపేసి కొంచెం ఉప్పు పసుపు వేసేసి లైట్ బాయిల్ చేసేసి ఇలా స్టోర్ చేసుకుంటానండి. పచ్చి రొయ్యలు సండే రోజు తీసుకొచ్చినప్పుడు దొరకని రోజుల్లో మధ్యలో వండుతాను అనమాట. ఇలా చేసి పెట్టి అలాగే గోంగూర కొంచెం ఉప్పు కారం వేసేసి మెదిపేసి ఇలా పెట్టేసానండి పక్కన బాయిల్ చేసేసి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమంటే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఈ గోంగూర కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. రొయ్యలు కూడా బాయిల్ అయిపోయినాయి. అందులో భాగంగానే దీనికి లాస్ట్లో కర్రీ తయారైపోయిన తర్వాత మనము గోంగూర, ఈ రొయ్యలు, ఈ గోంగూర అనేది కర్రీ చేసేస్తాను. ఇప్పుడు ఈ రొయ్యలు కర్రీ చేసేస్తాను. తర్వాత ఈ కర్రీని ఈ గోంగూరలో కలిపి తాలింపు వేయాలి కాబట్టి దానికి కావాల్సినవి కూడా నేను ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను. దీనికి తాలింపులోకి మనము కొంచెం వెల్లుల్లిపాయలు అయితే బాగుంటాయి అంటే గోంగూర పచ్చి రొయ్యల్లోకి కాబట్టి కొంచెం వెల్లుగడ్డలు ఇలా అయితే పెట్టుకున్నాను, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా అండి, లేత కరివేపాకు తీసుకొచ్చాను. చూసారా, ఇటువంటిది వేసుకుంటే తాలింపులో మంచి స్మెల్ వచ్చి బాగుంటుంది అనమాట ఫ్లేవర్ అనేది. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర ఇవి కూడా పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు వచ్చేసి కర్రీ రెడీ చేయడానికి రెడీగా పెట్టుకున్నాను. ముందుగా ఆనియన్స్ అనేది వేసేస్తున్నాను అనమాట. ఈ ఆనియన్స్ అనేది బాయిల్ అయిన తర్వాత చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ రొయ్యలు అనేది వేసేయటం జరుగుతుంది. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయండి. గోల్డ్ కలర్ లాగా వేగిపోయినాయి కాబట్టి ఇందులో ఇప్పుడు నేను రొయ్యలు అయితే వేసేస్తానండి. ఈ రొయ్యలు వేసేసి చక్కగా ఇప్పుడు మనము ఇలాగా వేగేదాకా ఈ రొయ్యలను కూడా కొంచెం ఉంచుకోవాలండి. ఆల్రెడీ సగం బాయిల్ అయిపోయినాయి, లైట్ ఫ్రై చేసేసాను నేను స్టోర్ చేసే ముందు. ఇప్పుడు ఈ రొయ్యలు అనేది చక్కగా కొంచెం ఫ్రై అయ్యేటప్పటికి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే పట్టి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడప్పుడు పట్టుకుని కర్రీస్లో వేసుకుంటే కనుక మనకి టేస్ట్ అనేది చాలా మంచిగా రావటం జరుగుతుంది. ఇప్పుడు ఈ రొయ్యలు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఏగిపోయాయండి. చక్కగా ఏగిపోయినప్పుడు మనం ఏంటంటే రుచికి సరిపడా సాల్టు, వేసేసుకోండి. అలాగే గోంగూర ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందులో కూడా కొంచెం గోంగూర మెదిపేటప్పుడు కూడా వేసాను కాబట్టి ఇప్పుడు కారం కూడా వేసేసుకోండి. గోంగూర కూడా ఉంది కాబట్టి పచ్చి రొయ్యలు గోంగూరలో కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత చక్కగా మళ్ళీ ఇంకొకసారి ఇలాగ తిప్పేసుకొని ఉప్పు కారం ముక్కలకి చక్కగా పట్టేలాగా మీరైతే వీటిని కొంచెం ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేయండి. చేసిన తర్వాత ముక్కలకి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుందన్నమాట. ఇలా పట్టిన తర్వాత ఏం చేస్తానంటే ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసేసుకోండి. ఆల్రెడీ రొయ్యలు బాయిల్ అయిపోయి ఉన్నాయండి. బాయిల్ అయిపోయినాయి కాబట్టి నేను ఎక్కువ వాటర్ పోయలేదన్నమాట, కొంచెమే పోసాను. ఇప్పుడు చక్కగా బాయిల్ అవుతుంది కదా, దీనిపైన మూత పెట్టేసి ఒక్క 10 మినిట్స్ అయితే ఇలాగా ఉంచేస్తాను అనమాట. ఈ రొయ్యల కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది కర్రీ అనేది. చక్కగా ఆయిల్ అయితే తేలిపోయింది కదా ఈ రొయ్యల కర్రీలో. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే గరం మసాలా వేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఈ కర్రీ అనేది మనకి ఇంకా కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇది కొంచెం గరం మసాలా వేసుకుంటే గోంగూర కూడా ఉంది కాబట్టి బాగుంటుందన్నమాట. ఈ గరం మసాలా అండ్ కొత్తిమీర వేసుకుని ఇలా తిప్పేసుకుని ఏం చేయాలంటేనండి, ఇప్పుడు ఇందులో ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు గోంగూర అనేది, ఈ గోంగూర బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేయటమేనండి. ఇంకా ఈ బాయిల్ చేసిన గోంగూర ఇందులో వేసేసుకుని చక్కగా ఇలా కలియబెట్టేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా తాలింపు వేసే విధానం ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ గోంగూర పచ్చి రొయ్యలు చక్కగా ఇలా రెండు కలిపేసుకున్న తర్వాత ఇలా వస్తుందండి గ్రేవీతో కలిపి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుని చక్కగా ఒక బౌల్లోకి సర్వింగ్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు తాలింపు వేసుకోవటానికి ఏమేమి కావాలో ఇప్పుడు రెడీ చేశాను కదా. ఇక్కడేమో కర్రీ బాయిల్ అయిపోయింది. ఇక నేను తాలింపుకి అయితే బాండిని పెట్టేశానండి, చిన్నది కడాయి. చక్కగా ఎండుమిరపకాయలు వేసేసాను ఇందులో. ఇప్పుడు నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెము ఆయిల్ అనేది తాలింపుకి కూడా ఎక్కువే పడుతుందండి. ఇందులో ఇప్పుడు ఎల్లిగడ్డలు అయితే వేసేసాను. తాలింపు కాబట్టి కొంచెం పసుపు వేసుకోండి, చిటికెడు పసుపు వేసుకుంటే కలర్ అనేది కర్రీకి బాగుంటుంది అన్నమాట. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసేసుకోండి, అలాగే జీలకర్ర. తాలింపు మాడిపోకుండా చక్కగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా పెట్టుకోండి, బాగుంటుంది. మాడిపోతే తాలింపు టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఈ కరివేపాకు కొత్తిమీర కలిపి ఉంది ఇందులో వేసేస్తున్నాను తాలింపుకి. ఇప్పుడు ఈ తాలింపుని చక్కగా ఇది కాలిపోయింది కాబట్టి ఈ తాలింపుని ఇందులో వేసేస్తున్నానండి కర్రీలో. ఇంకా గోంగూర పచ్చి రొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చూసారా ఎలా మంచిగా వచ్చిందో. దీన్ని ఇప్పుడు చక్కగా బౌల్లోకి సర్వింగ్ చేసి మీకు చూపిస్తాను. గోంగూర పచ్చి రొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా పచ్చి రొయ్యలు గోంగూర కనుక రెడీ చేసుకుంటే మనకి 2-3 డేస్ అయినా కూడా ఈ కర్రీ అనేది స్టోరేజ్ ఉంటుంది. చక్కగా ఇలా కర్రీ తయారైపోయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసి పెట్టుకోండి. ఈ గోంగూర పచ్చి రొయ్యలు తయారు చేసే విధానం మీకు కూడా నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము పెట్టే వీడియోస్ అనేది రెగ్యులర్గా మీకు అప్డేట్స్ రావడం జరుగుతుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.